Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ అందరినీ కోరేది, వినేవారందరినీ కోరేది ఒకటే, సత్యమును పరిశీలన చేయండి. మనుషులు చెప్పేటువంటి బోధలు ముఖ్యం కాదు, గ్రంథము చెప్పేటువంటి బోధలు ముఖ్యం. ఇక రెండవదిగా చరిత్ర మనకి ముఖ్యమే, కానీ చరిత్ర ఏం రాసిందో దాని నుంచి పాఠాలు నేర్చుకోవడానికే తప్ప దేవుని యొక్క ఉద్దేశాన్ని అధిగమించేటట్లుగా చరిత్రను ముందుకు తీసుకురాకూడదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చరిత్రలో ఎన్నో జరిగిపోయినాయి. ఇప్పుడు సొలొమోను చాలా మంది భార్యలు చేసుకున్నాడు. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశాన్ని విడిచిపెట్టి చాలా మంది భార్యలు చేసుకుంటారా? చరిత్ర కావాలి, చరిత్ర ఉండాలి, చరిత్రను ఫాలో అవ్వాలి అనే వాళ్ళకి నా ప్రశ్న ఇది. లేదు కదా. అంటే ఎక్కడ ఏ సందర్భానికి చరిత్ర మనం ఉపయోగించవలనో ఆ సందర్భానికి మాత్రమే చరిత్ర జరిగిందా జరగలేదనేది మనకు ముఖ్యం, కానీ ఆ వాళ్ళు చేసింది కరెక్ట్ అన్నది మనకు ముఖ్యం కాదు. వాళ్ళు చేసింది దేవుని యొక్క ఉద్దేశానుసారమైనదా కాదా అనేది మనం ఎప్పటికప్పుడు అది ఎవరైనప్పటికీ కూడా పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక ఆ చరిత్ర కంటే దేవుని యొక్క ఉద్దేశములు ముఖ్యమైనవి కనుక దేవుడు గ్రంథము ద్వారా ఏం సెలవిచ్చాడు, మనుషులు దాన్ని ఎలాగైనా కాలదంతున్నారు, ఈ సంగతులన్నీ కూడా గత రెండు దినాలు కూడా మరి సుదీర్ఘంగా ఆలోచన చేయటం జరిగింది. మీ అందరికి అర్థమైందని నేను అనుకుంటున్నాను. జయము అపజయము అనేటువంటి విషయాలను గురించి మనం ఆలోచన చేద్దాం. కృతజ్ఞత ఏ విషయంలోనైనా చెల్లించవచ్చు. అయితే డిసెంబర్ ఇరవై ఐదును ఎందుకు అని అంటే, డిసెంబర్ ఇరవై ఐదు అనేది మనది కాదు, అది రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి పౌరులకు సూర్యుడిని పూజించేటువంటి దినం. అది ఆ దినం ఇటు మార్చడం జరిగింది కాబట్టి అది వక్రీకరణ జరిగింది. కాబట్టి అది మనకు సంబంధించింది కాదు. ఒకవేళ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు ఇరవై ఐదునే పుట్టాడు అనుకోండి, మనం క్యాలెండర్ రాసినప్పుడు, డేట్లు రాసినప్పుడు క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అంటున్నాం. అప్పుడు మరలా ఎప్పటి నుంచి ప్రారంభం అవ్వాలి? క్రీస్తు పుట్టినరోజునే మొదలవ్వాలి. అంటే ఒకటో తారీఖునే రావాలి, లేకపోతే ఆ తారీఖు నుంచే ప్రారంభం కావాలి. మరి అలా కాలేదు కదా, అలా జరగట్లేదు కదా. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటున్నాం అంటే ఆయన దగ్గర నుంచే మొదలని అర్థం, ఆయనే మొదటి తారీఖు అని అర్థం. ఏది మనం రాసేదాన్ని బట్టి, చరిత్రలో మనం కాలాన్ని సూచించేదాన్ని బట్టి. కాబట్టి ఇలాగ ఎన్నో ఉంటాయి. అందుకని విపరీత వితండవాదాలకి దిగే వాళ్ళతోటి దూరంగా ఉన్నాం. దేవుని యొక్క గ్రంథం ఏమని సలహా ఇస్తే ఆ సలహాను మనం పాటించుదాం. విగ్రహారాధన భౌతిక సంబంధమైన విధానము, అలాగనే మనుషుల యొక్క ఆశలకు మనుషుల యొక్క సంతోషాలకు తావివ్వక ఆత్మ సంబంధమైనటువంటి మన ఉనికిని సంఘములో ప్రస్ఫుటముగా కనపరచు నిమిత్తము మనము దేవుని కొరకు మనం పనిచేద్దాం. అలాగ పనిచేయడం ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దానివలన మనం సంఘములో, కుటుంబంలో, వ్యక్తిగతముగా జయమును పొందుకున్న వారంగా ఉంటాం. ఈ లోకమందు మనం ఉన్నప్పుడు ఈ లోకంలో మనకి జయము కలగచ్చు లేదా అపజయము కలగచ్చు. ఇప్పుడు మనం చాలా మందిని చూస్తూ ఉంటాం, చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి, అంటే దేవుని విషయంలో నేను మాట్లాడేది భౌతికంగా కాదు, దేవుని విషయంలో చాలా ఉన్నతముగా బ్రతికి నిరంతరము కూడా ఆ ప్రార్థనలో గడిపి, ఆ కానుకలు ఇచ్చే విషయంలో కావచ్చు, లేకపోతే ఇతరులను ఆదరించే విషయంలో కావచ్చు, ఇతరులకు బోధించే విషయంలో కావచ్చు, లేకపోతే ఆతిథ్యం ఇచ్చే విషయంలో కావచ్చు, ఇక ఒక ఒకటి కాదు ఇంకా అనేకమైనటువంటి సంఘటనలు ప్రకారంగా నడుచుకునేటువంటి వారు అనేక మంది ఉన్నారు. వారు ఆ యాక్సిడెంట్లో మృతి నొందటం, అనారోగ్యం వచ్చి చనిపోవటం, హాస్పిటల్లో తీవ్రమైనటువంటి బాధను ఆ, పొంది చనిపోవటం, ఇలాంటివి వింటూ ఉంటాం వాళ్ళ గురించి కూడా. అంటే ఏంటి ఏంటి ఎంత గొప్పగా బ్రతికి దేవుడు అంటే ఎంత పరితపించి ఏంటి ఇలాగ వ్యాధితో చనిపోయాడా, లేకపోతే ఇలాగ యాక్సిడెంట్లో చనిపోయాడా, లేకపోతే అలాగ చనిపోయాడా అని మనకి విపరీతమైనటువంటి ఆలోచన పుట్టుకొస్తుంది. దేవుణ్ణి ఆ, పూర్తిగా ఎరిగినను ఇలా జరిగింది అని. అయితే దేవుణ్ణి ఎరుగుట వలన అది ఆత్మ సంబంధమైన జయమును అనుగ్రహించేదే తప్ప భౌతిక సంబంధమైనటువంటి జయమును అనుగ్రహించేది కాదని మనం గుర్తించాలి. ఎందుకని భౌతిక సంబంధముగా ఈ దేహంలో ఉన్నాం కాబట్టి జయము కలగచ్చు, కలగకపోవచ్చు. కానీ ఆత్మ సంబంధముగా క్రీస్తునందున్నాం కాబట్టి ఖచ్చితంగా జయమే కలుగుతుంది. అయితే భౌతిక సంబంధమైన అపజయాన్ని ఆత్మ సంబంధమైన జయముతో సరిపోల్చకూడదు. అది వేరు, ఇది వేరు. భౌతిక సంబంధమైనది వేరు, ఆత్మ సంబంధమైనది వేరు. కాబట్టి ఇప్పుడు క్రీస్తునందున్నవాడు ఖచ్చితంగా జయము పొందగలిగిన వాడై ఉండును. అది ఆత్మ సంబంధముగా. అంటే ఆత్మ సంబంధముగా క్రీస్తునందు జయము కలుగుతుంది తప్ప అపజయం కలగదు. అలాగనే క్రీస్తునందున్న వాళ్ళు శారీరకమైనటువంటి స్థితిగతులను మనం చూసినప్పుడు జయము కలగచ్చు, అపజయము కలగచ్చు. అయితే జయము కలిగినప్పుడు ఎంతగా ఉత్సహిస్తామో, అపజయము కలిగినప్పుడు కూడా మన సహనము సకల జనులకు తెలియజేయబడినట్లుగా అంతే ఆనందాన్ని మనం కనపరచవలసినటువంటి అవస్థ ఉంది. ఆ, ఈ మాటలు నేను చెప్పడానికి గల కారణం రెండు సంగతులు పాత నిబంధన గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథంలో రాయబడడం జరిగింది. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి సలహా ఏంటనంటే, వారికి నువ్వు ఒక కీర్తన నేర్పించు, వారు ఆ కీర్తనని కంఠాపాఠంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు కంఠాపాఠంగా చేయాలని అంటే నేను వారికి సాక్షార్థముగా నేను ఉండాలి కాబట్టి వారికి ఖచ్చితంగా ఈ కీర్తన వారికి వచ్చి ఉండాలి, వారు స్తుతించాలి, వారు ప్రతి విషయమందును కూడా ఆ ఆ స్తుతి కీర్తన పాడాల్సినటువంటి అవసరం ఉందని వాళ్ళకి చెప్పడం జరిగింది. మనం ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయంలో ఆ విషయాలు మనం చూడగలం. ఏదైతే కీర్తన వారికి నేర్పించి ఉన్నాడో మోషే, అలాగనే యెహోషువ ఒకటో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. అయితే ఇందులోనే ఆయన ఏం చెప్పాడంటే జయము గురించి మాట్లాడాడు, అపజయం గురించి మాట్లాడాడు. జయము ఎలా కలుగుతుంది అని చెప్పాడు, ఆత్మ సంబంధముగా జరుగుతుంది అని చెప్పాడు. అపజయం ఎలా కలుగుతుంది అన్నాడు, భౌతిక సంబంధముగా మీరు ఉండినప్పుడు అపజయము దాని వలన వచ్చినటువంటి ప్రతిఫలాలన్నీ కూడా కలుగుతాయని చెప్పాడు. మీరు ఇదే మాటను మరలా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మనం చూసినప్పుడు పౌలు కూడా ఏం చెప్పాడు, ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అన్నాడా? అని ఏమన్నాడు, మీ సహనమును సకల జనులకు తెలియబడనివాడు అన్నాడు. ఇదేంటి ఆనందించమంటున్నాడు, మరలా సహనాన్ని తెలియజేయమంటున్నాడు? ఆనందానికి సహనానికి సంబంధం లేదు, అంతే కదా. ఆనందం అని అంటే జయము, సహనం అని అంటే అపజయము. అప సహనం ఎప్పుడు కోల్పోతాం? సహనం ఎప్పుడు కోల్పోతాం? అపజయం వచ్చినప్పుడు కోల్పోతాం. అయితే అప్పుడు సహనమును తెలియజేయాలని అంటే అపజయంలో కూడా సహనము కలిగి ఉండాల్సినటువంటి ఆవశ్యకత అక్కడ నొక్కి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి బైబిల్ గ్రంథమందు వ్రాయబడినటువంటి ప్రతి విషయము కూడా భౌతిక సంబంధమైన దేనిని కూడా సూచించట్లేదు. కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది, ఆశీర్వదించబడతాం, ఉన్నత స్థితిలో ఉంటాం. కానీ వేటి తర్వాత ఇవన్నీ ఆత్మ సంబంధమైన జీవన స్థితి తరువాతనే భౌతిక సంబంధమైన. అయితే మనం గతంలో మాట్లాడుకున్నట్టుగా ప్రజలందరూ కూడా భౌతిక సంబంధమైన దాన్ని ముందు పెట్టి ఆత్మ సంబంధమైన దాన్ని వెనక పెడతా ఉంటారు. అగా చూడు, దేవుని చేత ఆశీర్వదించబడి ఉన్నాడు, సూట్ వేసుకున్నాడు, బూట్ వేసుకున్నాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు, కారు కొన్నాడు, ఇల్లు కొన్నాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు, పొలం కొన్నాడు, మళ్ళీ ఇంకా అక్కడ ఏదో కొన్నాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు, ఈ పట్టణంలో నాలుగు ఇల్లులు ఉన్నాయి, రెండు ఇళ్ళు ఉన్నాయి, రెంట్లు వస్తున్నాయి, రెంట్ల మీద బతికేస్తున్నాడు, దేవుడు ఆశీర్వదించాడు. ఇలా ఇవన్నీ కూడా కొలమానాలు కాదు. ఇవి ఆ క్రైస్తవ యొక్క విశ్వాసాన్ని కొలిచేటువంటి సంగతులు కాదు. ఏమన్నా చెప్పగలిగితే ఏం చెప్పాలి? ఇదిగో ఇన్ని ఆత్మలను రక్షించగలిగాడు, ఇన్ని ఆత్మలను కాపాడుకోగలిగాడు, ఇన్ని ఆత్మలను జారిపోతుంటే జారిపోకుండా పట్టుకున్నాడు, ఇన్ని ఆత్మలను మేల్కొల్పాడు, ఇన్ని ఆత్మలకు కావాల్సిన సహాయం చేశాడు, ఇన్ని ఆత్మల యొక్క ఆనందంలో పాలు పొందాడు, ఇన్ని ఆత్మల యొక్క విచారంలో వారికి సహకారులుగా ఉన్నాడు. ఇవి చెప్పుకోగలటానికి మనం ప్రయత్నం చేయాలి. మరి ఏ విధమైనటువంటి జయమును మనం పొంది ఉన్నాం అనేది దీన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోవాలి. అందుకని ముఖ్యంగా మనం ముందుగా ద్వితీయోపదేశకాండం నుంచి సంగతులను మనం ఆలోచన చేయకముందు కీర్తనకారుడు ఏం చెప్పి ఉన్నాడు దాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. దావీదు పేర్కొన్నటువంటి కీర్తనలో నూట రెండవ కీర్తన పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాలు, అంటే ఇరవై రెండు దాకా మనకి ప్రాముఖ్యమైనవే ఈ విషయం గురించి, జయము అపజయం గురించి మనం మాట్లాడుకోవడానికి. ప్రస్తుతానికి పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఉన్న సంగతిని మనం పరిశీలన చేద్దాం. యెహోవాను సేవించుటకై జనములను రాజ్యములను కూర్చబడినప్పుడు మనుషులు సియోనులో యెహోవా నామఘనతను యెరూషలేములో ఆయన స్తోత్రమును ప్రకటించినట్లు అన్నాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు సమకూర్చబడినటువంటి పరిస్థితి దేని కొరకనంటే, అంటే వారు సంఘముగా, రాజ్యముగా అంటే సంఘముగా కూర్చబడినది దేని కొరకనంటే ఆయన స్తోత్రమును ప్రకటించటానికి అన్నాడు. వారు దేవుని గూర్చినటువంటి నామ సంకీర్తన జరిగించాలనేది ప్రస్ఫుటంగా వారికి చెప్పబడడం జరిగింది. అంటే వారు కీర్తన పాడాలి అన్నట్టుగా. వారు కీర్తన పాడాలంటే అసలు ఎందుకు దావీదు ఈ మాటలు అన్నాడు అని పరిశీలన చేస్తే ద్వితీయోపదేశకాండంలో ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడినటువంటి ఆజ్ఞ మనం అక్కడ చూడగలం. ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇశ్రాయేలు ప్రజలకి ఏమని సలహా ఇస్తున్నాడంటే దేవుడైన యెహోవా మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకి చెప్పబడినటువంటి ఆలోచన ఏంటంటే, ఇదిగో మీరు మీ పిల్లలు కానీ పురుషులు కానీ స్త్రీలు కానీ పరదేశులు కానీ అందరినీ కూడా పోగు చేసి ధర్మశాస్త్ర సంబంధమైన వాక్యములన్నిటినీ కూడా అనుసరించగలిగినట్లుగా వారిని పురుకొల్పమని చెప్పాడు. వారు అలాగన నేర్చుకున్నట్లయితే గనక ఏదైతే యోర్దాను దేశమును వారు స్వతంత్రించుకోబోతారు, లేకపోతే వాటిని దాటపోవటానికి, అంటే యోర్దాను దాటేటప్పుడు జరిగేటువంటి సంఘటనలో, అంటే ఐగుప్తు దేశం నుంచి వారు కనాను దేశంలోనికి ప్రవేశించడానికి మధ్యలో యోర్దాను నది అడ్డుగా ఉంది కాబట్టి ఆ దాటి ఆ దేశమును దాటి వెళ్ళేటువంటి సమయానికి వారి యొక్క జీవిత కాలం అంతటిలో కూడా యెహోవా అనగా భయపడేటువంటి ఆ యొక్క లక్షణాలను అలవాటు చేసుకుంటారు అన్నాడు. అంటే యెహోవా అంటే భయం వారికి తెలుస్తుంది అని అన్నాడు. ఎందుకని దారిలో అనేకమైనటువంటి అద్భుతాలు సూచక్రియలు వారు ఎరిగినటువంటి సంగతులను వారు చూస్తారు కాబట్టి, వారు అనుభవిస్తారు కాబట్టి వాటిని తమ యొక్క జీవితంలో ఒక తీపి గుర్తుగా వాటికి వారికి అందించబడుతుంది. కాబట్టి వాటన్నిటిని బట్టి వారికి ఏం చెప్తున్నాడు అంటే, మీరు దేవుడైన యెహోవాకు మీరు భయపడడం అనేది అక్కడి నుంచి నేర్చుకుంటారు ఆ సంఘటనలు జరిగిన తర్వాత అంటున్నాడు. ఆ తర్వాత వాళ్ళకి ఏం చెప్పాడంటే, మీరు అనగా ఇశ్రాయేలు ప్రజలు తిరిగి మరలా ఏదైతే అన్యజనుల మధ్య చేరి వ్యభిచారులై అన్యజనుల యొక్క దేవతలను అనుసరించి నడుచుకుంటారో వారు అలాగనే చేయటం ద్వారా వ్యభిచారులుగా ఉండటం మాత్రమే కాకుండా నా నిబంధనను కూడా వారు మీరిన వారుగా ఉంటారు. అందుచేత నా కోపం వారి మీద రగులుకుంటది, నేను వారిని విడిచిపెడతాను, వారు నాకు విరోధిగా ఉండబోతున్నారు, నేను కూడా వాళ్ళకు విరోధిగా నేను ఉండబోతాను. వారు క్షీణించటం మొదలు పెడతారు. ఆ తదుపరి విస్తారమైనటువంటి కీడులు ఆపదలు వారికి సంభవించటం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ మన దేవుడు మన మధ్య ఉండకపోయినందున ఈ కీడంతా కూడా లేకపోతే ఈ ఆపద మనకు సంభవించిందని ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా చెప్పుకుంటారని చెప్పాడు దేవుడు అని. అంటే ఏదైతే చెప్తున్నాడో యొర్దాను దేశము దాటిపోయేటువంటి సమయానికి యెహోవా దేవుడు అంటే ఒక భయం కలిగేలాగా వారికి తెలియజేయబడుతుంది. అంటే వారికి దారిలో దేవుని అంత భయం విడిచిపెడతారనేది చెప్పబడింది. అలాగనే దేవుడు అంటే లెక్క చేయరనే సంగతిని కూడా చెప్పబడింది ఇందులో. కాబట్టి ఇప్పుడు ఎలా జరుగుతుంది అని అంటే వారు అలాగ ప్రయాణంలో ఉండినప్పుడు చుట్టుప్రక్కల ఉన్నటువంటి అన్య దేశముల వారితోటి సంబంధాలు పెట్టుకుని వారితో పాటుగా వ్యభిచారులు అయిపోయి వారితో పాటుగా అన్య దేవతలను అనుసరించుచు దేవునికి విరుద్ధమైనటువంటి కార్యములను వారు చేసి దేవునికి కోపం తెప్పిస్తారు. ఆ అప్పుడు ఆ కోపం చేత వారు క్షీణించబడతారు. తద్వారా వారు ఆ ఆపదను కీడును కొని తెచ్చుకున్న వారుగా ఉంటారు. తద్వారా ఆ తదుపరి నిజాన్ని గ్రహించి అయ్యో దేవుడు మనతో లేనందువలన మనం ఈ పరిస్థితిని కలిగి ఉన్నామని వారు అనుకుంటారు. కాబట్టి వారు అన్య దేవతల తట్టు తిరిగి చేసినటువంటి కీడంతటిని కూడా నేను ఆ సీరియస్ గా తీసుకుంటాను కాబట్టి వారికి విరోధిగానే నేను ఉంటానని దేవుడు అనేటువంటి యెహోవా సెలవటం జరిగింది. కాబట్టి వీరు ఎలాగున చెడిపోతారు కాబట్టి, వీరు ఎలాగున త్రోవ తప్పిపోతారు కాబట్టి, వీరు ఎలాగున లోకములో కలిసిపోతారు కాబట్టి, వీరు ఎవరికి కానకుండా ఆ లోక సంబంధంగా మునిగిపోయేటువంటి ప్రమాదకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళబోతారు కాబట్టి వారికి కీర్తన నేర్పించు అని అన్నాడు. ఏం చెప్పాడు? కీర్తన నేర్పించు అని అన్నాడు. దేనికి సంబంధించినటువంటి కీర్తన? ఏం చేస్తే జయం వస్తుంది, ఏం చేస్తే అపజయం వస్తుంది అనే దాని మీద ఒక కొన్ని మాటల్ని రచించడం జరిగింది. ఆ దేవుడి యొక్క జ్ఞానము చొప్పున ఆ మాటలు, దేవుడు చెప్పినటువంటి మాటలను బట్టి వారు రాయటం జరిగింది. ముప్పై రెండవ అధ్యాయం నుంచి ఆ విషయాలన్నీ కూడా పొందుపరచబడడం జరిగింది. అయితే ఇక్కడ ఎందుకు నేర్పాలనే దాన్ని చాలా స్పష్టంగా మనం గ్రహించాలి. ఎందుకని ఇశ్రాయేలు ప్రజలకు ఇది ఎందుకు నేర్పాలనే దాన్ని మళ్ళీ దాన్ని గుర్తు చేసి గుర్తు చేశాడు. కారణం ఏంటంటే వారికి జయమేదో అపజయమేదో తెలియనటువంటి పరిస్థితికి పడిపోతారు అన్నాడు. ఎందుకని ఇప్పుడు మనం సాధారణంగా ఏదైనా కూడా జయము మనకు కలిగిందని అంటే భౌతిక సంబంధంగా కనబడితేనే మనం దయాన్ని జయముగా స్వీకరిస్తాం, లేకపోతే దాన్ని జయముగా స్వీకరించాం. ఇప్పుడు ఉదాహరణకి నాకు నాలుగు కీర్తనలు చూడకుండా పాడటం వచ్చింది ఈ రోజున. మళ్ళీ ఒక నెలకి ఒక పది కీర్తనలు నేను పాడగలుగుతున్నాను, ఒక యాభై వచనాలు కంఠస్థం చేయగలుగుతున్నాను. అంటే నేను దేవుని యొక్క మాటల్ని అంత బాగా గుర్తించుకోగలుగుతున్నాను, జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాను, అనుదినము వాటిని నేను స్మరణ తెచ్చుకోగలుగుతున్నాను. ఇది నేను సాధించినటువంటి జయం, ఒక నెల రోజుల్లో నేను సాధించిన జయం. అయితే ఇది ఆత్మ సంబంధమైంది కాబట్టి ఇది కనబడదు, కనబడదు కాబట్టి ఈ దీని గురించి మనం చర్చించుకోం. అదే ఈ నెల రోజుల్లో నాకు ఈవేళ ఒక వెయ్యి రూపాయలు అధికంగా వచ్చినాయి, ముప్పై రోజుల తర్వాత నాకు ఒక కొత్త బండు, కొత్త సెల్ ఫోను, లేదా కొత్త వస్తువు, లేకపోతే ఇంకే ఏదో సమకూర్చబడింది. ఇప్పుడు నేను దేనిని బట్టి అతిశయపడతాను అని అంటే ఖచ్చితంగా భౌతిక సంబంధంగా నాకు కనబడేదాన్ని బట్టే నేను అతిశయపడతాను. అంటే జయం ఏదో అపజయం ఏదో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నవాడు ఇలాగ బేరీజు వేసుకుంటాడు. కనబ కంటికి కనబడేదాన్ని కంటికి కనబడిన దానితో పోల్చి పెట్టుకుని కంటికి కనబడేదే శ్రేష్టమైనది, అది నాకు స్ఫూర్తినిచ్చేదని భావిస్తూ ఉంటాడు మనుషుడు. అందుకనే మనుషుడు దేవుని దగ్గర నుంచి త్రోవ తప్పిపోవడానికి గల కారణం కూడా అవే సంగతులు. కాబట్టి ఆ వాళ్ళు కూడా ఇస్రాయేల్ ప్రజలు కూడా జయం అంటే ఏంటో అపజయం ఏంటో గ్రహించినటువంటి పరిస్థితిలో వారు చిక్కుకోవటం వలన వారు దేనిని స్వీకరిస్తున్నా వారు మర్చిపోతూ ఉంటారు. వారు అలాగనే మర్చిపోయారు కూడా. ఉదాహరణకి వారు ఎక్కువ జనం కనిపించారండి, కొత్తగా ఇప్పుడు దాకా వీళ్ళే ఉన్నారు, ఇస్రాయేల్ ప్రజలే ఉన్నారు. కొత్తగా వేరే సంతానం వచ్చింది, అన్య సంతానం. వారిని చూసేసరికి వాళ్ళతో స్నేహం చేయాలని, వాళ్ళతో ఉండాలని పక్కన ఉన్నవాడు మర్చిపోయారు. మనకు చూడండి కొంతమంది అలా ఉంటారు కదా, మనం అప్పుడు దాకా ప్రార్థనలో మనం స్నేహం చేసి పరిచయాలు పెంచుకుని అన్నీ చేస్తే ఎవరో ఒకరు బయట నుంచి ఉద్యోగాలు ఎవరో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట పరిచయం అవుతారు విగ్రహారాధకులు. వాళ్ళతో పరిచయాలు పెంచుకుని వాళ్ళతో పాటు ఉండటానికి ప్రయత్నం మంచిదే కాదన్న, కానీ ఇక్కడ ఉన్నటువంటి సత్సంబంధాన్ని పోగొట్టుకుని మరొక సత్సంబంధంలోనికి వెళ్ళటం అనేది హాస్యాస్పదం. కాబట్టి ఇస్రాయేల్ ప్రజలు అలాగే చేశారు. వారి యొక్క అభివృద్ధిని లేదా వారి యొక్క జయమును ఎలాగునా లెక్క పెట్టుకున్నారని అంటే, మాకు కంటికి ఏదైతే ఆ బాగా కనబడుతుందో దాన్ని మేము జయముగా స్వీకరిస్తాం అన్నట్టుగా వాళ్ళు భావించటం జరుగుతుంది. అలాగనే భావిస్తారని దేవుడు ముందుగానే ఊహించాడు కాబట్టి వారికి ఈ విషయాలు చెప్పడం జరిగింది. మీరు ఇరవై నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఇరవై నుంచి ఇరవై ఒకటో వచనం వారు చెప్తున్నాడు, నేను వారి పితరులతో ప్రమాణము చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమును వారిని ప్రవేశపెట్టిన తర్వాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారై అన్య దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు. విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తర్వాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా నుండి సాక్ష్యము పలుకును. అది మరువబడక వారి సంతతి వారి నోట నుండును. నేను ప్రమాణము చేసిన దేశమున వారిని ప్రవేశపెట్టక మునిపే నేడే వారు చేయు ఆలోచన నేను ఎరుగుదును అనెను అని అన్నాడు. అంటే వారు పొందబోతున్నటువంటి ఏదిది? కనాను దేశమును, పాలు తేనెలు ప్రవహించు దేశమును స్వాధీనము చేసుకోబోతున్నాను అనేది అది జయం కదా. భౌతికంగా ఒక పట్టణాన్ని జయించడం, ఎవరో ఆ చేసినటువంటి సాగు చేసి బాగు చేసి వారికి అనుకూలంగా మలుచుకున్నటువంటి స్థలాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా వీరికి తీసుకొచ్చిస్తాను అంటున్నాడు. ఆ అభివృద్ధి ఫలాలు అక్కడ ఇవ్వబడింది కాబట్టి వాగ్దాన సంబంధమైన దేశం అనేది ముందుగా చెప్పబడింది కాబట్టి అందులో ఎవరున్నా కూడా దేవుడు ఆలోచన చేసినటువంటి దాని ప్రకారం దేవుని యొక్క స్థలంలో దేవుని యొక్క ప్రజలే ఉండాల్సినటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకు అలాగున ఆ కనాను దేశము అనుగ్రహించబడిన తర్వాత ఏం చేస్తారట? ఈ పొందినటువంటి జయమును మర్చిపోయి ఏం చేస్తారు? చుట్టుప్రక్కల ఉన్నటువంటి పరిసరాలన్నిటినీ కూడా అధ్యయనం చేస్తూ అన్య దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి దేవుణ్ణి తృణీకరించే స్థాయికి ఎదిగిపోతారట. దేవుని నిబంధనలు మీరేటువంటి స్థాయికి వారు దిగజారిపోతారట. ఆ తదుపరి మన ఇందాక ముందుగా చూసినట్టుగానే, ముందు పై వచనాలు చూసినట్టుగానే విస్తారమైనటువంటి కీళ్ళు ఆపదలు అన్నీ సంభవించినప్పుడు ఈ కీర్తన వారికి గుర్తుకొస్తుంది. ఏమని? ఇదిగో మేము ఎలాగున్నా చేశాము, దేవుణ్ణి విసర్జించాము, దేవుణ్ణి కాదనుకున్నాం కాబట్టి ఈ కీడు ఆపద వచ్చింది. అప్పుడు మాకు ఒక కీర్తన నేర్పారే, ఇలా తప్పిపోకుండా ఉండటం కొరకు, ఇలాగ అన్య దేవతల తట్టు తిరగకుండా ఉండటం కొరకు, మేము ఇలాగ లోకపు ఉచ్చులో పడిపోకుండా ఉండటం కొరకు అని గుర్తుకు వచ్చినట్లుగా ఈ కీర్తన ఉండాలన్నాడు. సాక్ష్యముగా ఉండిపోతుంది, సాక్ష్యం పలుకుతుంది అంట. అదిగో దేవుడు ఇలాగ ఉండమని చెప్పాడు, అలాగ చేయమని చెప్పాడు, మేము ఎలాగున్నాం, వాళ్ళ మీద ఆ కీర్తనే సాక్ష్యంగా ఉంటుంది. ఇంకెవరు కూడా నువ్వు తప్పు చేసావా తప్పు చేయలేదా ఇంకా ఎవరు కూడా మాట్లాడరు. ఎవరి యొక్క హృదయము వారికి ఈ కీర్తన గుర్తొచ్చినప్పుడు వారు చేసిన నేరం ఏంటో వారికి గుర్తు చేయబడుతుంది అనేది దేవుని యొక్క ఆలోచనే ఉంది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలనే కాదు, మనం కూడా అంతే. ఏదైతే జయము కళ్ళ ముందు కనబడుతుందో ఆ దాన్నే మనం అత్యధికమైనటువంటి ఆనందముతో అంగీకరించగలం. కానీ మనసునకు తృప్తినిచ్చేదాన్ని జయముగా మనం అంగీకరించడానికి అస్సలు ససేమిరా ఒప్పుకోము. కానీ దేవుణ్ణి అంగీకరించిన వారు ఆత్మ సంబంధమైనటువంటి తృప్తి కలిగించేటువంటి దాన్ని జయముగా అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికి వందనాలు. రేపు దినాన్ని మరికొన్ని సంగతులు మనం ఆలోచన చేద్దాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.